Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ సిక్స్టీ ఫైవ్. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. తర్వాత రోజు మార్నింగ్ ఇంటికి వచ్చారు హేమ వాళ్ళు. సోఫాలో కూర్చుని ఉన్న అర్జున్ దగ్గరికి వెళ్ళి కాఫీ కావాలా అని అడిగింది హేమ. కావాలన్నట్టు తల ఊపాడు. కాఫీ తెచ్చి ఇచ్చింది హేమ. డాడీ ఎక్కడమ్మా అని అడిగాడు అర్జున్. గార్డెన్లో ఉన్నారు అని అంది. ఈవినింగ్ నా ట్రైన్, యాక్చువల్గా ఇప్పుడే వెళ్ళాలి, నిద్ర పట్టేస్తుంది అన్నాడు. నైట్ భోజనం చేశారా అని అడిగింది. అన్నాడు. ఇంకా వాణి రాలేదనుకుంటా అని కిచెన్లోకి వెళ్ళిపోయింది హేమ. సాయంత్రం నాలుగు గంటలైంది. ఆకృతి వాళ్ళ ఇంటికి వెళ్ళాడు అర్జున్. అత్త ఆకృతి ఎక్కడా అని అడిగాడు. నాని ఏదైనా చెప్పిందా అని అడిగింది విజయ ఆశగా. ఏంటత్తా అడిగాడు అనుమానంగా. అంటే నిన్న మేం లేం కదా, నీతో ఏమైనా చెప్పిందా అని అడిగింది విజయ కాస్త తడబడుతూనే. అర్జున్కి కావాలి అని వెళ్ళారని అర్థమైంది. ఏం చెప్పలేదత్తా, అదేం మాట్లాడుతుంది, నేను మాట్లాడుతుంటేనే రెస్పాండ్ అవ్వదు, వెళ్ళొస్తానని చెప్పేసి వస్తాను అని ఆకృతి రూమ్ వైపుకి అడుగులు వేశాడు అర్జున్. మోకాళ్ళు ముడుచుకొని వాటి మీద తల పెట్టుకుని తన కాళ్ళ వైపు చూడ్డానికి చూస్తోంది ఆకృతి. కానీ ఆమె ఆలోచన వేరు. నైట్ జరిగింది ఆమెకి గుర్తుకొస్తోంది. డోర్ కొట్టాడు అర్జున్. తల తిప్పి అర్జున్ ఉండడంతో లేచి సరిగ్గా కూర్చుని తలదించుకుంది ఆకృతి. వెళ్తున్నాను అన్నాడు అక్కడే నిలబడి అర్జున్. మౌనంగా ఉన్న ఆమెను చూసి అతను విరక్తిగా నవ్వుకున్నాడు. జాగ్రత్త, బయటికి వెళ్ళేటప్పుడు ఎవరినొకరిని తీసుకువెళ్ళవే అని అన్నాడు అర్జున్. మెల్లిగా తల ఎత్తి అతన్ని చూసింది ఆకృతి. ఎంత వద్దనుకున్నా ఆమె కళ్ళల్లో నీళ్లు బయటికి రావడానికి ఉర్రూతలూగుతున్నాయి. అతని దగ్గరికి వెళ్ళాలి అనుకున్నా వెళ్ళలేకపోతుంది తను. ఒక్కసారిగా ఆమెను చేరి గట్టిగా హత్తుకున్నాడు అర్జున్. ఆమె కన్నీళ్ళు అసలు ఆగట్లేదు. ఆమె నుదుటిన ముద్దు పెట్టుకుని వెనక్కి చూడకుండా వెళ్ళిపోయాడు. అక్కడే కూర్చుని ఉండిపోయింది ఆకృతి. విజయ వచ్చింది. ఆకృతి కింద కూర్చునిపోయిన ఆకృతిని దగ్గరికి తీసుకుని ఏమైంది అంది కంగారుగా. విజయను చుట్టుకొని ఏడ్చేసింది ఆకృతి. ఆకృతి ఇటు చూడవే, ఏమైంది తల్లి కంగారు పడిపోయింది విజయ. బావా బావా అంది అలాగే వెక్కిళ్ళ మధ్య చెప్తూ. ఆ చెప్పవే నాని, నానికేమైంది అడిగింది ఆకృతిని అలా చూడలేక. వెళ్ళిపోతున్నాడు అంది. వెళ్తే ఏమైంది అని అడిగింది కావాలని. అలాగే ఏడుస్తున్న కూతుర్ని చూసి చెప్పవే వెళ్తే ఏమైంది అంది గట్టిగా. నాకు ఇష్టం లేదమ్మా. ఎందుకు ఇష్టం లేదు? బావకి దూరంగా ఉండలేను కాబట్టి అంది చేతుల్లో ముఖం దాచుకుని ఆకృతి.
ఆకృతి విజయ అరిచింది. అవునమ్మా, నా వల్ల కావట్లేదమ్మా, మొండిగా దూరంగా ఉంటున్నా కానీ నరకంగా ఉందమ్మా అంది. ఏమంటున్నావే? ఆకృతి మనసులో ఏముందో తెలుసుకోవాలని అడిగింది విజయ. బావ అంటే నాకు నాకు అని చెప్పలేక ఆగిపోతోంది. చెప్పు కసిరింది. బావ లేకుండా నేను బ్రతకలేనమ్మా. ఏడుపులో ఆమె మాటలు కూడా తడబడుతున్నాయి. నిన్నెవరుండమన్నారే? నానికి చెప్పావా మరి అని అడిగింది. ఊహూ లేదు అంది ఆకృతి. ఎందుకే? వివిధ గురించి ఎలా చెప్పనమ్మా అని మనసులో అనుకుంది ఆకృతి. చెప్పవే అని అడిగింది విజయ. మౌనంగా ఉంది ఆకృతి. నాకంతా తెలుసు విజయ అనగానే ఆకృతి ఆశ్చర్యపోయింది. నాకంతా తెలిసే, నువ్విలా లోపలే కుమిలిపోతుంటే ఏమీ పట్టనట్టు ఉంటాను అనుకున్నావా? నాకు అంతా తెలుసు. ఎందుకే ఇంతవరకు తెచ్చుకున్నావు? నువ్వు బాధపడుతూ నానిని బాధ పెడుతున్నావు అని అంది కోపంగా. బావకి దగ్గర కాలేకపోతున్నానమ్మా అంది తలదించుకుని. అదే ఎందుకంటున్నా, బావని బాధ పెట్టి తన దగ్గరికి వెళ్ళాలి అంటే ముఖం చెల్లట్లేదు. పిచ్చిదానా, ఏం ఆలోచిస్తున్నావో నీకైనా అర్థమవుతుందా అని అడిగింది కోపంగా. ఇంకో విషయంలో కూడా నా వల్ల అవ్వట్లేదమ్మా. మేము కళ్ళ ముందు కలిసి తిరుగుతుంటే వివిధ ఎలా ఉంటుంది? తను ఈ ఇంటి మనిషి, నా అక్క. మరి తను బాధపడుతుంటే నేనెలా సంతోషంగా ఉంటాను అని అడిగింది ఆకృతి తల్లిని. అందుకని నానిని బాధపెడతావా? బావని బాధపట్టాలని కాదమ్మా, ఒకవైపు బాధిస్తూనే పెట్టాలని కాదు అంటావు. పిచ్చి పిచ్చి ఆలోచనలు ఆలోచనలు చేయకుండా అన్నీ తలకి ఎక్కించుకుని ఏం చేస్తున్నావో తెలియట్లేదే నీకు అంది కోపంగా విజయ. వివిధ నాని ఇద్దరు ఎప్పటికీ కలిసి సంతోషంగా ఉండలేరని వాళ్ళే నిర్ణయం తీసేసుకున్నారు. నాని ఇప్పుడు వివిధ కావాలి అనుకున్నా వివిధ ఒప్పుకోదు. అలాగని నువ్వు వద్దన్న నాని వివిధ దగ్గర అవ్వరు. అర్థమవుతుందా నేను చెప్పేది? ఇప్పటికైనా నీ భయాలు మొహమాటాలు విడిచిపెట్టి నానిని ఆపు అంది ఆకృతి ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని సర్ది చెబుతూ విజయ. కానీ మళ్ళీ ఏంటే, బావకి నా మీద కోపంగా ఉందేమో అమ్మా అంది ఆకృతి. అలాంటిదేమీ ఉండదు పదా. ఆకృతి చేతిని పట్టుకుని పైకి లేచింది. డాడీ ఏమంటారో అంది తను లేచి. అబ్బా, మీ నాన్న ఏమి అనరు. మీ ఇద్దరు అంటే ఆయనకి ఎంత ఇష్టమో మీకు తెలుసు. మీ ఇద్దరు కళ్ళ ముందు ఉండాలి అనుకుంటారే గాని అభ్యంతరం ఉండదు ఆయనకి అని అంది విజయ. బావ నన్ను ఎందుకొచ్చావంటే? ఎందుకంటాడే? భయంగా ఉందమ్మా. చూడు ఆకృతి, నాని బాధపడితే కూతురు అని కూడా అనుకోను నేను అంది సీరియస్గా. అమ్మా ఉక్రోషంగా పిలిచింది. ఇప్పటికే చాలా చేశావు, ఇంకా ఆలస్యం చేస్తే అవకాశం చేయి దాటిపోతుంది. ఏదైనా మన దగ్గరికి వచ్చినప్పుడే దాన్ని అందుకొని భద్రపరచుకోవాలి. అంతేగాని ఎక్కడికి పోతుందిలే అని నిర్లక్ష్యం చేస్తే తీరా నీకు అందనంత దూరం అయిపోతుంది. నీకు ఆ అనుభవం ఉంది. అదృష్టం రెండోసారి అవకాశం ఇచ్చింది. అర్థం పర్థం లేని కారణాలతో ఈ అవకాశాన్ని నిర్లక్ష్యం చేస్తే తర్వాత నువ్వు గుండెలు అవిసెలా ఏడ్చినా ఉపయోగం ఉండదు. నేనేం చెబుతున్నానో అర్థం చేసుకో, ఆలోచించి కళ్ళు తెరువు, నువ్వే నిర్ణయించుకో. ఆకృతి చేతిని వదిలేసి బయటికి నడిచింది విజయ.
చిన్నప్పటి నుంచి అర్జున్ తను ప్రతి సంఘటన కళ్ళ ముందు మెదలే. ఆ బన్నుగాడు మళ్ళీ ఏడిపిస్తున్నాడు బావా, ఆరేళ్ల బుడ్డది ఏడుస్తూ అర్జున్తో చెప్పింది. నువ్వేడవద్దు అన్నానా, తిరిగి కొట్టమని చెప్పానుగా అన్నాడు ఎనిమిదేళ్ల అర్జున్ ఆకృతితో. నాకు భయం వేసింది అంది ఇంకా ఏడుస్తూ ఆకృతి. నేనున్నానుగా, అయినా ఆ బండోని చూస్తే ఎందుకంత భయం? వాణ్ణి కొట్టమనా? మనల్ని కొట్టడానికి పరిగెట్టడం కూడా చేతకాదు వాడికి. భయపడకు పదా, ఆడుకుందాం. ఆకృతి కళ్ళు తుడిచాడు అర్జున్. నేను రాను అంది ఆకృతి. నేనున్నానని చెప్తుంటే రావా? ఆమె చేతిని పట్టుకుని లాక్కుపోయాడు ఆ బుజ్జి అర్జున్. ఇద్దరూ ఆడుకుంటున్నారు. అలసిపోయి ఒకచోట కూర్చుంది. అర్జున్ వేరే వాళ్ళతో ఆడుతున్నాడు. అక్కడికి వచ్చిన మరో ముగ్గురు పిల్లల్లో ఒక అబ్బాయి ఒంటరిగా ఉన్న ఆకృతి జడపట్టి లాగాడు. నవ్వుతూ ఆ బన్ను పొట్టలో పంచి ఇచ్చి అర్జున్ దగ్గరికి పరుగుపెట్టింది ఆకృతి. ఏమైందని అడిగాడు. మరే మరే బన్ను పొట్టలో పంచిచ్చాను చేతితో యాక్షన్ చూపిస్తూ చూపించింది. సంతోషంగా చెప్పింది ఆకృతి. ఇప్పుడు నాకు నచ్చావు అన్నాడు బుజ్జి అర్జున్. అర్జున్ వచ్చి ఇంకో పంచి ఇచ్చాడు. బన్ను ఏడుపు అందుకున్నాడు. హేమకి వినిపించింది. బయటకు వచ్చింది. ఏమైంది బన్ను అని అడిగింది దగ్గరికి తీసుకుని హేమ. వాళ్ళిద్దరూ కొట్టారు అన్నాడు అర్జున్ ఆకృతిని చూపిస్తూ. నాని ఇలా రండి అంది. వచ్చి ఎదురుగా నిల్చున్నారు ఇద్దరు. బన్నును కొట్టారా అని అడిగింది హేమ. చెప్పండి అంది గట్టిగా. అవును అన్నారిద్దరు మెల్లిగా. అలా కొట్టచ్చా, తప్పు కదూ అంది. దీన్ని జడలాగాడమ్మా ఈ బండోడు అని అర్జున్ అన్నాడు. నాని అలా అనకూడదు అర్జున్తో సీరియస్గా చెప్పి, బన్ను ఆకృతి జడలాగావా అని అడిగింది హేమ. సైలెంట్ అయిపోయాడు బన్ను. ఎందుకు లాగావు? నాకంటే ఎక్కువ మార్కులు వచ్చాయి ఆకృతికి అని చెప్పాడు బన్ను. నువ్వు చదువుకోవాలి బన్ను, అప్పుడు ఇంకా ఎక్కువ మార్కులు నీకు కూడా వస్తాయి. ఇలా కోపం పెంచుకోకూడదు. ఉన్నాడు కదా, ఆకృతిని ఏదైనా అంటే అసలు ఊరుకోడు. మీ మమ్మీ వచ్చినా కొట్టేస్తాడు సరేనా? హేమ చెప్పగానే తలూపాడు భయంగా. ఎవరిని కొట్టకూడదు, వెళ్ళి ఆడుకో అంది. బన్ను పరిగెత్తాడు. నాని అలా కొట్టచ్చా మీరు? నీకు తెలుసు కదమ్మా వాడిదే మిస్టేక్ అన్నాడు సీరియస్గా అర్జున్. అలా అయితే కొట్టేస్తావా? వాళ్ళ మమ్మీకి చెప్తే వాళ్ళే చూసుకుంటారు. స్కూల్లో అయితే మీ టీచర్ చూసుకుంటుంది. ఇంకెప్పుడు ఇలా చేయొద్దు, ఆడుకుంది చాలు, లోపలికి రండి అని వెళ్ళిపోయింది హేమ. బావా ముద్దుగా పిలిచింది ఆకృతి. అన్నాడు చిరాక. సారీ, అత్త నా వల్లే కోపడింది కదా నిన్ను అంది ఆ బుడ్డి ఆకృతి. కాదు బన్నుగాడి వల్ల. నీ జోలికి ఎవరైనా వస్తే ఊరుకోను నేను, కొట్టేస్తా ముఖాన్ని ఇంకాస్త సీరియస్గా పెట్టుకొని చెప్పాడు అర్జున్. నేను కూడా కొడతా అంది ఆకృతి. అర్జున్ నవ్వాడు. నువ్వు చిన్నపిల్లవి, ఇప్పుడే కొట్టలేవు, నేను పెద్దవాణ్ణి అందుకే కొడతా అని అన్నాడు ఆకృతితో.
మరి నేనెప్పుడు పెద్దవుతా అంది బుగ్గ మీద చేయి పెట్టుకొని ఆలోచిస్తూ బుడ్డ ఆకృతి. ఇప్పటి వరకు నేనుంటానుగా నీతో, నువ్వేం భయపడకు సరేనా? నిజంగా నాతోనే ఉంటావా? ఉంటాను. నీకు నిక్నేమ్ పెట్టాను, ఎలా ఉందో చెప్పు. డాడీ మావయ్య పెట్టారుగా, వన్ టూ త్రీ అని వేళ్లతో లెక్కేసింది. బంగారం బేబీ అవి ఓల్డ్, నేను పెట్టింది బాగుంటుంది అంది నమ్మకంగా. అర్జున్ అన్నాడు. ఏంటది? కళ్ళు టపటపలాడించింది ఆకృతి. చిన్నారి అన్నాడు అర్జున్. భలే భలే ఆకృతి చప్పట్లు కొట్టింది. చిన్నగా ఉన్నావు కాబట్టి చిన్నారి నువ్వు, సరేనా అన్నాడు అర్జున్. మరి పెద్దగా అయితే అప్పుడు ఇంకొకటి పెడతా, అమ్మ పిలుస్తుంది అని ఆకృతి చేతిని పట్టుకుని ఇంట్లోకి నడిచాడు అర్జున్. చిన్నప్పుడు అవన్నీ గుర్తుకొస్తుంటే ఆకృతి నవ్వుకుంది. నాతోనే ఉండాలి కదా బావా నువ్వు అని అంతలోనే ఏడ్చుకుంది. తప్పు నాదే కదా, సారీ బావా అనుకుంది మనసులోనే. నువ్వు లేకుండా నేను లేను బావా, ఉండలేను కూడా బావా, బయటికి పరుగు పెట్టింది ఆకృతి. ఏంటి ఆ కంగారు? హేమ అడిగింది ఆకృతిని. బావా బావా ఎక్కడా అంది ఆయాసపడుతూ. వెళ్ళిపోయాడుగా అంది. వెళ్ళిపోయాడా? ఎంతసేపు అయిందత్తా? ఆకృతి కంగారు పడింది. ఈ పాటికి స్టేషన్కి కూడా వెళ్ళి ఉంటాడే అని అంది హేమ. నీరసపడి సోఫాలో కూర్చుంది. అత్త ఫోన్ ఫోన్ ఇవ్వు. ఆకృతి తొందర చేసింది. ఇదిగో అంది హేమ. అర్జున్కి కాల్ చేసింది. రింగ్ అవుతుంది కానీ అర్జున్ కాల్ లిఫ్ట్ చేయట్లేదు. అత్త ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు? బావా నిజంగానే ఇక రాడా అనుకోగానే ఆకృతికి భయం పట్టుకుంది. బయటకు పరుగు పెట్టింది. హేమ పిలిచిన ఆకృతి వినిపించుకోకుండా డ్రైవర్ని తీసుకుని కారులో రైల్వే స్టేషన్కి బయలుదేరింది ఆకృతి. ఒక్కో క్షణం ఒక్కో యుగంలా గడిచింది ఆమెకి. మధ్యలో ట్రాఫిక్ జామ్, సిగ్నల్ పడ్డంతో ఇంకాస్త అసహనం ఆమెలో. వివి ఎలా ఉన్నావు? బావున్నాన్రా. కాల్ చేయడమే మానేశావు, నేను చేసే వరకు చేయవా అని అడిగింది కోపంగా. కాస్త బిజీ. నిన్న ఒక్కరోజే కదా మాట్లాడలేదు, ఒక్కరోజు కూడా నీతో మాట్లాడకపోతే కష్టం అని అంది వివిధ కాస్త దిగులుగా. కొంత సమయం మౌనం. అక్కడ ఎలాగూ ఖాళీనే, వైజాగ్ వచ్చేయచ్చు కదా వివి, మమ్మీ కూడా నిన్ను అడుగుతోంది అన్నాడు విశ్వ. వస్తాను, సహన వాళ్ళు ఎలాగో వస్తున్నారు కదా, నేను కూడా వాళ్ళతో పాటు వస్తాను అంది వివిధ. గుడ్, ఎలా ఉన్నారంతా అర్జున్ ఆకృతి అని అడిగాడు విశ్వ. అంతా బాగున్నారు, అత్తయ్య బాబాయ్ వాళ్ళు అందరూ కలిసిపోయాం, డాడీ హ్యాపీ తెలుసా సంతోషంగా చెప్పింది వివిధ. నువ్వెలా ఉన్నావు వివి అని అడిగాడు. మళ్ళీ కాసేపు మౌనం. పర్లేదు అంది కొన్ని క్షణాల తర్వాత. త్వరగా వచ్చేయండి. కాల్ కట్ అయింది. వివి నీతో మాట్లాడాలి అని అంది సుధా. ఏంటమ్మా? సుధా ఒడిలో తలపెట్టుకుని పడుకుంది వివిధ. తర్వాత ఏం చేయాలి అనుకుంటున్నావు అని అడిగింది సుధా. చూస్తా అమ్మా, ఏమీ అనుకోలేదు.
వివి, విశ్వం మీద నీ అభిప్రాయం ఏంటి అని అడిగింది. ఏంటమ్మా కొత్తగా మాట్లాడుతున్నావు అని అడిగింది వివిధ. తెలుసుకుందామని చెప్పు అని సుధా అడుగుతుంటే, వంక పెట్టడానికి ఏం లేదు, మంచోడు వాడు అంది వివిధ నవ్వుతూ. కథ కొనసాగుతోంది. వివిధకి విశ్వకి పెళ్లి చేయాలని సుధా అనుకుంటున్నట్టు వివిధతో చెప్తుందా? ఆ విషయం విన్న తర్వాత వివిధ రియాక్షన్ ఏమై ఉంటుంది? మరోవైపు అర్జున్ వెళ్ళిపోతున్నాడు. ఆకృతి అతన్ని ఆపగలదా? లేకపోతే అర్జున్ దూరంగా వెళ్ళిపోనున్నాడా? ఆకృతి తన మనసులో మాట బయట పెడుతుందా లేదా తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం చూడాల్సిందే. Thank you.